నిన్నేం ఫుల్ తాగితే పొద్దున్న నెత్తి పట్టేదే, ఉన్న దుడ్లాలు నిన్నే కొట్టుకుంటే ఎట్లా చేయాలప్పా? అబ్బా కొడకా, వాడెవడో చింది చేస్తున్నట్టాడు. వాడైతే నాకు దుడ్లు ఇస్తాడు, వాడిని పైగా సడకాసి వస్తాడు వాడు. అయితే మనది మనూరు కాదు, పైగా సడకాసి వస్తా. పెద్ద మనిషి, ఎవరు పెద్ద మనిషి, పొద్దునే వచ్చావు కదప్ప ఇక్కడ నువ్వు.
ఏం చేసావనా, ఒకడు నా వద్ద దుడ్లు తీసుకొని ఎగిరేసాడే కొడుకు. వాడిని ఊర్లోనే వాళ్ళ ఇంటికాడ పోయి అడిగితే ఎక్కడో అడవిలో పోయి చచ్చుకునేవాడు అంటారు. కొడుకు నిన్నటి నుంచి పుడతానే మొబ్బలగానే ఈడ పడుకునే తప్ప చెట్టు కింద. ఆ కొడుకు నాన్న దుడ్లు ఇచ్చి వాని కోసం నాన్న తిరిగినట్లదా?
అవ్వనా, ఒకడు మా ఊర్లోకి నిన్న కొత్తోడు వచ్చిండా, మా ఊర్లోనే అందరూ బాకీలు ఎగరేసుకొచ్చి వచ్చారంటారు, వాడేనేమన్నా?
వాడిని నువ్వు చూసానా?
చూసానా.
చూసానా అన్నా? కొంచెం నా కొడుకునట్టు చూపియానా. కొడుకు నా వద్ద వాళ్ళ అమ్మకు చూపించాలని కలిసి 3 లక్షలు దుడ్లు ఇప్పించుకొని ఊరిడిచి వచ్చాడన్నా. ఇప్పుడు 3 దినాలు అయినా తిండి తిప్పి లేక వాన కొడుకుని పుడుకని తిరుగుతాను అడవులైనా. ఇంట్లో చూసి మా ఆయన నన్ను దక్కనీడు, నిన్ను మొబైల్ ఆ యాప్ చెట్టు కింద పడుకొని వచ్చాను నేను. తిండి లేదు, నీళ్ళు తోపుకోతే బువ్వాకలవుతుంది ఆ కొడుకుని పుడుకంట. అన్నా కొడుకునట్టు చూపియానా కొంచెం నాకే.
వాడేం చూసి నిన్న పొద్దునే ఊరికొచ్చిండే, ఊర్లోనే ఉండడు. వాడినేం చూపిస్తా, నాకేం కొంచెం దుడ్లు అవసరం ఉండదు.
ఈడేమిడో దుడ్లు ఇచ్చేవాడిని చూపియాలా అంటే నాకు దుడ్లు అవసరం అది అంటాడు. ఇదేం పెద్ద తాగుబోతులోడని అట్లాడా? ఇంకేమన్నా ఒక 90కి క్వార్టర్కి ఇస్తే చెప్తానేమో, ఏమన్నా ఇస్తామందాంలే మరి ఇంకా. అన్నా వన్ ఒకటే ఇప్పటికేనా నీకనే ఏమన్నా నేను తీస్తానులానా?
నీకేం 3 లక్షలు దుడ్లు ఎగరేసానంటావో, నేను వాడిని బుడికోసం నాకేం మొత్తం మొత్తం 5,000 ఇస్తావు కదా.
అన్నా వన్ ఒకటే పట్టుకుందానా, నువ్వు 5,000 అడుగుతావు కదా, నీకు 10,000 ఇస్తానా? నాకు ఖచ్చితంగా ఆ కొడుకునట్టే పట్టుకుందానా? నాకు 3 లక్షలు దుడ్లు ఎగిరేసాడు నా కొడుకు.
ఇప్పుడు నాకేమన్నా ఇంత ఇయ్యే, ఏమన్నా కొంచెం ఇయ్యే, పైకా నా కొడుకునే జుట్టు పట్టుకుని ఎక్కుకొని వస్తాను నా కొడుకునే.
నాన్నగానే 1000 రూపాయలు తెచ్చుకునేటానా, నాకు తిన్నీకి అయిపోయి అంతా ఎంతో ఉండవే, ఇదింత ఇదింత ఉండవు తీసుకోమోనా.
ఈడ ఉండు నా కొడుకు, ఆడున్నా కానీ గంట పెక్కల పట్టుకొని వస్తాను నా కొడుకుని. ఈడే ఉండు నువ్వు.
అన్నా నాన్నగారు వస్తానా నీ అంట?
ఏ నువ్వు ఈడ కూర్చో, ఈడ కూర్చో, నా పట్టుకొస్తాను నా కొడుకునే.
సరేరా ఈడ కూర్చుంటానా, నా కొడుకునంటే పట్టుకుందప్పా కొంచెమా. వాడేమో 3 లక్షలు తీసుకోమాయా, ఈడోడో తాగబోతులు నా కొడుకైనట్లాడు వాన దూరకోసాని నేను ఒక 1000 రూపాయలు ఇచ్చి పంపిస్తే ఏమనగా లాభం మీరే. 3 లక్షలు తీసుకున్నాడు, 3 లక్షలే చేయడండి అంటే ఇంకొక 1000 రూపాయల కల్లా ఏమే నమ్మదాంలే అయింది. కానీ ఇదే ఊరైనట్లదా, ఈడోడు తాగబోతులాడైనట్లాడా? ఎప్పుడైనా కనపడతాడు కొడుకు ఆడని తాగేతానా, ఇన్ని సన్నగిరిస్తాను నన్ను. చూద్దాం చూద్దాం మరి కొంచెం చూద్దాం వస్తాడు.
ఎవరన్నా చేలో పండుకున్నావా?
అన్నా ఏం చేసావనా, ఒక నా కొడుకేమో 3 లక్షలు ఇచ్చి అప్ప ఎగరేసి పాయా వన్ బుడకంటే నానొచ్చి వాడు ఎవడో చూడనా అన్నా, వాడు ఎవడో చూడనా, వాడు మీ ఊరోడేనేమో.
వాడు నన్ను బాకిచ్చినోడిని తోలుకొస్తానని కాసి నా వద్దు దుడ్లు ఇప్పించుకోమాయన, నిన్ను మాసారి ఇప్పించుకో, నిన్ను పద్దుని ఇప్పించుకోమయ్యాడా.
ఎవరన్నా చెప్పనా ఎవరు?
ఏమోదనా వాడు విషయ తిక్ తిక్కుండా టోప్ పెట్టుకుని ఉంటాడనా.
అవనా కరెక్టేనా? టోపీ పెట్టుకున్నా అమ్మించానా?
ఓ వాడు చూడండి టోప్ పెట్టుకున్నాడు, చూసివానా నువ్వు?
వానికేమి శివప్ప పెద్ద తాగుబోతున్నాడు వాడు. 7 రూపాయలు ఇచ్చే 100 రూపాయలు ఇచ్చే ఊరు నాదంటాడు. 7 రూపాయలు ఇచ్చావంటే ఎంజాయ్ చేస్తాడు వాడు.
అనా వాడిని ఒకటే బట్టి అబ్బా, వాడా 3 లక్షలు ఇచ్చినోడు బాయా, 7 రూపాయలు ఇచ్చినోడు బాయా.
రాడాడా?
రాడానా?
రాడా, ఎంజాయ్ అయిపోతా.
సర్లేనా అన్నా, నువ్వు నేను దుడ్లను వనికిసానా, బువ్వ ఆకలి అవుతుంది ఏమని మీ ఇంట్లో ఒక ముద్దు బువ్వని పెట్టప్పా దానా.
పెడతాం రానా, పోం రానా, పోంరా.
హాయ్ ఫ్రెండ్స్, ఇట్లానే మన పల్లెటూరులోనే చాలా మంది అయితే మోసం చేసి ఉంటారు తెలియని వాళ్ళనే. ఇట్లా ఎవరు మోసపోకండి, ఇది అందరికైతే ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను.
మేము చెప్తున్నాము.
మీరు చూసి వేరే వాళ్ళకు కూడా షేర్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్, కొంచెం సపోర్ట్ చేయండి.